మామూలుగా మీకు ఇప్పుడు సప్తసాగర్ దాచేలో లాంటి సాడ్ సినిమాలు నచ్చమంటారు కదన్నా, ఆ, అది ఎందుకు నచ్చవు మీకు?
నాది ఒకటే ప్రిన్సిపల్, లైఫ్లో ప్రతి ఒక్కడికి చాలా కష్టాలు ఉంటాయి కదా, వాడి పర్సనల్ లైఫ్లో కష్టాలు లేవు అని చెప్తే మనం అది కష్టాలు లేవు అని ఏదైనా మనిషి చెప్తే ఇంకా దేవుడి కింద లెక్క ఆయన.
అవును
అలాంటి దేవుళ్ళని కొంచెం పక్కన తీసి పెడితే ఎవరికైనా లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, అందరికీ అవి ఉంటాయి కాబట్టి ఆ ప్రాబ్లమ్స్ని మర్చిపోవడానికి ఒక టూ అవర్స్ థియేటర్లోకి వస్తారు.
అవును
థియేటర్లోకి వచ్చినప్పుడు మ్యాక్సిమం నవ్వించడమో లేకపోతే పెద్ద హీరో సినిమా తీసినప్పుడు ఆ హైస్ ఇవ్వటమోతో ఉంటే వాళ్ళు సాటిస్ఫై అవుతారు కదా.
అవును
వాళ్ళని లోపలికి పిలుచుకుని కూడా మన కష్టాలు చెప్పి వాళ్ళని ఏడిపించడం ఎందుకు అన్న ఉద్దేశం, అంతే తప్పితే అవి నచ్చవు అంటే ఆ ఉద్దేశంలో నచ్చవు.
అవును. అలా చూసుకుంటే Jersey cinema is not all entertainment comedy ఉండే సినిమా కాదు. It is the hard hitting story of a failed man, a failed cricketer. ఆ లెక్కను చూసుకుంటే even that is a story about a sad man.
Sad man కాదు, the way we ended గౌతమ్కి వేరు. జెర్సీ సినిమా కూడా ఇది నన్ను చాలామంది నేను సప్తసాగర్ గురించి అడిగినప్పుడు అన్నారు, జెర్సీ ఎలా ఎండ్ చేసామంటే సన్ వచ్చి ఫాదర్ గురించి మాట్లాడుతున్నప్పుడు నేను చాలా ప్రౌడ్గా చెప్తున్నాను మా నాన్న గురించి, మా నాన్న ఫైట్ చేస్తూ హెల్త్ ఇష్యూ వలన ఇలా జరిగింది మా నాన్నకి, అంతే తప్పితే మా నాన్నకి అలా జరిగిందని నేను ఎప్పుడు బాధపడలేదు, మా నాన్న ఫైట్ చేస్తూ ఇది చేసాడు, అలా ఒక ప్రౌడ్ మూమెంట్లో హ్యాపీ ఎండింగ్ చేసాం మనం దాన్ని. దానేమో ఒక ఒక ఫెయిల్డ్ క్రికెటర్ లాగా, ఒక సక్సెస్ఫుల్ క్రికెటర్ లాగా ఇండియన్ టీమ్కి సెలెక్ట్ అయిన ఒక సక్సెస్ఫుల్ క్రికెటర్ స్టోరీ లాగానే ప్రొజెక్ట్ చేసి ఎండ్ చేసాం దాన్ని ఒక హ్యాపీ ఎండింగ్తో.
Okay happy.
So ఆ హైతోనే బయటకు వస్తారన్న ఆడియన్స్, బాధతో కాకుండా.